మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రభు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం హోషేయ గ్రంథం 10వ అధ్యాయం మొదటి వచనంలో చూద్దాము. చూడండి, ఇశ్రాయేలు విస్తారముగా వ్యాపించిన ద్రాక్ష చెట్టుతో సమానము. ఇశ్రాయేలు ప్రజలు ఎలాంటి వారంట? విస్తారంగా వ్యాపించిన ద్రాక్ష చెట్టుతో సమానమంట. ఈ రోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, విస్తారంగా వ్యాపించిన ద్రాక్ష చెట్టుతో నీవు సమానం. ఇజ్రాయేలు ప్లేస్ లో నీ పేరు పెట్టుకో. నీ పేరు ఏదైతే ఉందో ఆ పేరు, నువ్వు విస్తారంగా వ్యాపించిన ద్రాక్ష చెట్టుతో నువ్వు సమానం. విస్తారంగా వ్యాపించినటువంటి చెట్టు ఎలా ఉంటుందండి? పువ్వులు, కాయలు, ఆకులు, కొమ్మలు, రెమ్మలతో విస్తారమైనటువంటి కాయ ఉంటుంది. కాబట్టి అట్టి విధంగా నువ్వు ఫలిస్తావని, అట్టి విధంగా దేవుని ఫలము నీకు ఉంటుందని, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా, సంఘపరంగా అన్ని విధాల నువ్వు సమృద్ధిగా ఫలవంతమైనటువంటి చెట్టుగా, ద్రాక్ష చెట్టుని పోలి నువ్వు ఉంటావని ప్రభు ఈ రోజు నీకు వాగ్దానం చేస్తుండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, మహాగణుడ, ఘనమైన తండ్రి, అయా మా జీవితాల్లో ఇప్పటి వరకు నీవిచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ రోజు వాగ్దానాన్ని బట్టి కూడా నీకు వందనాలు తండ్రి. విస్తారమైనగా వ్యాపించిన ద్రాక్ష చెట్టుతో నువ్వు సమానముగా చేయబోతున్నానని నువ్వు వాగ్దానం చేసినందుకు నీకు వందనాలు ప్రభా. ఎంతమంది జీవితాల్లో అయితే ఆర్థికంగా కుంటుపడిపోతున్నారో, ఆరోగ్యపరంగా కుంటుపడిపోతున్నారు, వ్యక్తిగత ఆధ్యాత్మిక లేమిలో ఉన్నారు, అట్టి బిడ్డలందరినీ మీరు విస్తారంగా వ్యాపించిన ద్రాక్ష చెట్టు వలె ఫలింప చేయబోతున్నందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. మారు మనసు రక్షణ కార్యాలు జరిగించండి, కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి, భారతదేశాన్ని దీవించండి, పంటలు సస్యశ్యామలంగా పండును గాక, పండగ వాతావరణం అంత ప్రశాంతంగా జరుగును గాక, చిన్న బిడ్డల చుట్టూ మీ కంచె ఉంచయ్యా, యవ్వన బిడ్డలకు మారు మనసు రక్షణ దయచేయ, స్థానిక సంఘాల్లో నీ సన్నిధి దిగును గాక, ప్రతి సంఘములో అయా నీ యొక్క ప్రజెన్స్ చేత నింపబడును గాక, నీ అద్భుతమైన కార్యాలు మేము చూచుదుము గాక. భారతదేశాన్ని దీవించయ్యా. భారతదేశంలో ప్రతి డిపార్ట్మెంట్ ను మీరు ఆశీర్వదించండి. ప్రతి డిపార్ట్మెంట్ లో నీ బిడ్డలు ఉండుటకు సహాయము దయచేయండి. భారతదేశం ప్రపంచం యొక్క ఉన్నత స్థానంలో నిలబడుటకు సహాయము దయచేయండి. ఈ దిన దీవెనలతో నింపండి. మా చుట్టూ కొన్ని కంచె ఉంచమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.